అంచేత కొంచెం మీరు సమయం దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంది. అంచేత ఎట్టి పరిస్థితులు కూడా ఫైనాన్స్ మినిస్టర్కి రిప్లై అవ్వాలా, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారి స్పీచ్ అవ్వాలి. ఇవన్నీ కూడా వన్ థర్టీ కల్లా కంప్లీట్ చేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడవలసిందిగా కోరుతున్నానండి. First question twenty one question ఈవేళ పాపం మాధవి గారు వేశారు, కానీ వారు విప్పుగా ఉన్నారు కాబట్టి క్వశ్చన్ వేయడానికి అర్హత లేదు. ఆ సీఎం గారు డిసైడ్ చేయాలి, నాకు నేను కాదు. మాట్లాడిన తర్వాత ఇస్తా లాస్ట్లో, ఆ సీఎం ఒప్పుకుంటే. అలాగే సార్, మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి కదా, దాన్ని పాటించాలి కదా. నేను విప్పులు కూడా సాంప్ర నేను భారతదేశంలో ఉన్నటువంటి అసెంబ్లీలు అన్నీ కూడా విప్పులు ఎవరు కూడా మాట్లాడలేదు అని సాంప్రదాయం ఉంది. మనం ఆంధ్రప్రదేశ్లో కొత్త సాంప్రదాయం సృష్టించడం మంచిది కాదు. సీఎం గారు మీరు మాట్లాడుకుని నిర్ణయానికి రండి, దాన్ని నేను ఫాలో అవుతా. ప్లీజ్ ప్లీజ్
సార్, ఇలా సంప్రదాయం ఉన్నా సార్ గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనభై నాలుగులో కానీ ఎనభై ఐదులో కానీ అప్పటి నుంచి కూడా అది చీప్ మాట్లాడేవాడు కాదు కానీ సార్ విప్పులు మాట్లాడేవాళ్ళు సార్. మరి
రాధా, క్వశ్చన్ నెంబర్ ట్వంటీ టూ సభ్యులు రాలేదు.
విప్పులు ఎందుకు మాట్లాడరు సార్?
ఈ ప్రశ్నకి సమాధానం చెప్పినట్టుగా భావించవలసిందిగా కోరుతున్నానండి. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ కార్మిక శాఖ మంత్రి గారు. కార్మిక శాఖ మంత్రి గారు రాధాకృష్ణ గారు రాలేదా? సభ్యులు వచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ మారుద్దామండి, please, with your permission. Next question twenty four Ramanaidu గారు, మంత్రి గారు.